విద్యారంగంలో తనదైన ముద్ర వేసి తెలుగు రాష్ట్రాల్లో రాణిస్తున్న శ్రీ చైతన్య అకాడమీ 7వ బ్రాంచ్ హైదరాబాద్ కుత్బుల్లాపూర్లోని సుచిత్రలో లాంఛనంగా ప్రారంభమైంది. అధునాతన హంగులతో ఏర్పాటు చేసిన అకాడమీ ఆ బ్రాంచ్ని శ్రీ చైతన్య విద్యాసంస్థల CEO ఉజ్వల్ సింగ్, సీఓఓ శేషగిరిరాజు ప్రారంభించారు. పాఠశాల స్థాయి నుంచి ఐఐటి, నీట్, జేఈఈలో రాణించేందుకు కోచింగ్ సెంటర్ పునాది వేస్తుందని ఉజ్వల్ సింగ్ అన్నారు. రోజువారీ తరగతుల అనంతరం సాయంత్రం నుంచి 8, 9, 10తో పాటు ఇంటర్ విద్యార్థులకు ఉత్తమ శిక్షణ, ప్రత్యేక తరగతులు నిర్వహిస్తామన్నారు. తరగతి గదుల్లో చదువుకున్న వాటిలో ఎలాంటి సందేహాలు ఉన్నా హైబ్రిడ్ విధానంతో ఆన్లైన్ ద్వారా నివృత్తి చేసుకోవచ్చని సీఓఓ శేషగిరిరాజు వెల్లడించారు.
Very unique is that these classrooms are 40-50 seater, so we try our best to give special attention to all the students. Teachers are from IIT and also having a similar background of great teaching. We are also launching a special program. It's called Atreya. Atreya is for NEET, for 2-year program, and it has a specific special inbuilt feature called P square CBZ. And I would request that if you want your children to prepare for NEET, do come over and see why P square CBZ is so important. We have got success through this different parts of the country.
ఓవరాల్గా ఇది 51 సెంటర్ అండి పాన్ ఇండియాలో. సో సుచిత్రలో ఉన్న ప్రతి విద్యార్థికి, పేరెంట్కి ఇది ఒక మంచి అవకాశం. శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఏ విధంగా అయితే క్వాలిటీ అకాడమిక్స్ ప్రొవైడ్ చేశాయో, శ్రీ చైతన్య అకాడమీ కూడా అదే క్రమశిక్షణతో, అంతే పట్టుదలతో పనిచేస్తుంది. స్టూడెంట్స్ మనకి 8th class నుంచి 12th class వరకు ఇక్కడ ఫౌండేషన్స్తో పాటు నీట్ అండ్ ఐఐటి జేఈ చదువుకోవడానికి ఒక మంచి అవకాశం. ఆన్లైన్లో కూడా క్లాసెస్ అటెండ్ చేయొచ్చు స్టూడెంట్స్.